ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వారు సూపర్ 6 పథకాల పేరుతో ఒక మేనిఫెస్టోని మనకు విడుదల చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే అధికారం చేపట్టిన తర్వాత సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ పథకాన్ని మనకు అమలైతే చేయడం జరిగింది. రీసెంట్లీగా తెలుగుదేశం పార్టీ నాయకులు మేము ఇంతమందికి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేశామని మనకు ఒక లిస్ట్ అయితే విడుదలైతే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే deepam 2 ద్వారా 80 లక్షల మందికి పైగా ఉచిత సిలిండర్లు అంటూ ఒక బిగ్ బ్రేక్ న్యూస్ మనకైతే రావడం జరిగింది. ఒకసారి మనమైతే పూర్తి సమాచారం తెలుసుకుందాం. deepam 2 ద్వారా 80 లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఇప్పటికే ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నట్లు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, టీడీ జనార్దన్, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గురజాల మల్లాది తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంక్షేమానికి బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయించినట్లు వివరించారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం వీరు విలేకరులతో మాట్లాడారు. 6 నెలల ఎన్డీఏ పాలన టాప్ 20 విజయాలు, టాప్ 10 జగన్ ముఠా అబద్ధాల వాస్తవాల పేరుతో రూపొందించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. 198 అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించామన్నారు. సంక్రాంతికల్లా అన్ని రహదారి గుంతలు పూడ్చే దిశగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఇక అమరావతి పోలవరానికి కేంద్రం నుంచి నిధులు సాధించాం. 50కి పైగా జాతీయ అంతర్జాతీయ సంస్థల రాకతో సుమారు 4.6 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు, 5 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు అయితే రానున్నాయి అని వర్ల రామయ్య తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకులు ప్రజల భూముల్ని దోచుకున్నారని టీడీ జనార్దన్ ఆక్షేపించారు. గత ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాల నుంచి ప్రజలు దృష్టి మరల్చడానికే రాష్ట్ర ప్రభుత్వంపై జగన్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని గురజాల మల్లాద్రి అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు తెలుగుదేశం పార్టీ కార్యదర్శులు అయితే మనకు ఈ యొక్క deepam పథకానికి సంబంధించి మనకు ప్రస్తుతానికి అంటే ఫస్ట్ విడత కింద 80 లక్షల మంది పైగానే సో ఫ్రీగా గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది.